ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే అలవాట్లు ఇవే. మానేయకపోతే చాలా నష్టపోతారు. వాస్తుశాస్త్రం మన జీవనశైలికి సంబంధించిన ఎన్నో వ్యవహారాలను విశ్లేషిస్తుంది. వ్యక్తిగతం, కుటుంబ శ్రేయస్సు కోసం అనేక విషయాలను ప్రస్తావిస్తుంది. అందులో కొన్ని చేయాల్సినవి ఉంటే మరికొన్ని చేయకూడనివి ఉంటాయి. వాస్తు ప్రకారం కొన్ని విషయాలు, అలవాట్లు, పద్ధతులను చెడు జరగడానికి సంకేతంగా భావిస్తారు. వెంటనే వాటిని అరికట్టకపోతే ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం దెబ్బతింటుంది. వాస్తు ప్రకారం మీ ఎదుగుదలను అడ్డుకుని మీకు తెలియకుండానే ప్రతికూలతను తెచ్చే ఆరు దురదృష్టకర విషయాలేంటో చర్చిద్దాం. మురికి బట్టలు ధరించడం. ఇంట్లో మురికిగా ఉన్న బట్టలు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. పైగా వివిధ రోగాలకు దారితీసే అవకాశం ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం శుభ్రం లేని బట్టలు ధరించడం వల్ల ఆర్థికంగా దెబ్బతిని పేదరికం బారిన పడవచ్చు. అందుకే ఎల్లప్పుడూ మంచి దుస్తులు ధరించాలి. అప్పుడే ఆరోగ్యంతో పాటు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని వాస్తు పేర్కొంటుంది. ఎదురెదురుగా దేవుళ్ల విగ్రహాలు, పటాలు. శుభం జరగాలని ఎవరైనా ఇంట్లో దేవుని విగ్రహాలు, పటాలు ఏర్పాటు చేసుకోవడం సహజం. అయితే వాటిని ఎదురెదురుగా ఉంచుకోకూడదని వాస్తు చెబుతోంది. ఎందుకంటే ప్రతికూల శక్తులను ఎదురెదురుగా ఉన్న దేవతల విగ్రహాలు ఆకర్షిస్తాయి. ఫలితంగా ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. ఆర్థికంగా నష్టాలు రావచ్చు. కుటుంబంలో గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. అందుకే దేవతల విగ్రహాలు, పటాలు ఎదురెదురుగా పెట్టకూడదు. చిన్న విషయాలపై ఆందోళన. కుటుంబంలో మీరు లేదా ఇతర సభ్యులు చిన్న చిన్న సమస్యలకు హైరానా పడిపోవడం, ఒకరిపై మరొకరు ఫిర్యాదు చేసుకోవడం తరచుగా చోటు చేసుకుంటే ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నట్లు అర్థమని వాస్తు చెబుతోంది. అందుకే సమస్య ఎలాంటిదైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. అప్పుడే ఏదో ఒక పరిష్కార మార్గం కనిపిస్తుంది. విమర్శలు. కుటుంబ సభ్యులు తరచుగా విమర్శించుకుంటుంటే ఇది ఇంట్లో చెడు శక్తి ఆవరించిందని చెప్పడానికి సూచన. ఇతరులను విమర్శించడం లేదా మిమ్మల్ని మీరు విమర్శించుకోవడం వంటివి నిరంతరం చోటు చేసుకుంటే మీ ఇల్లు క్రమంగా నెగిటివ్ ఎనర్జీకి రిజర్వాయర్గా మారుతుంది. అందుకే విమర్శలు మానుకుని సానుకూల దృక్పథం అలవర్చుకోవాలి. ఇంట్లో ఎల్లప్పుడూ ప్రశాంత వాతావరణం ఉండేలా చూసుకోవాలి. కొన్ని దురదృష్టకర ఘటనలకు సంబంధించిన సంకేతాలు కూడా ఇంట్లో ప్రతికూల శక్తి ఉందనడానికి సూచిక. ఉదాహరణకు కుటుంబ సభ్యులు ఏదైనా ఒక పనిలో సక్సెస్ కాకపోవడం కూడా ప్రతికూలత ఇంట్లోకి చొరబడిందనడానికి సంకేతం. అయోమయం. ఇంట్లో చెత్త తరచుగా అయోమయానికి గురికావడం, ఇంట్లో చెత్త, దుమ్ము ఉంటే నిస్సందేహంగా ఇల్లు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది.
దీనికి చెక్ పెట్టాలంటే ఇంట్లో దుమ్ము, చెత్త లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. మీరు ఎందుకు అయోమయానికి గురవుతున్నారో ఆలోచించి తగిన పరిష్కారం కనుగొనాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.